అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. జై జై శంకర, హరహర శంకర. శ్రీ కంచి మహాస్వామి వారి శంకర విజయం మొదటి భాగం. ప్రవృత్తి నివృత్తి. వేదాలు ప్రవృత్తి నివృత్తి అని రెండు మార్గాలు చూపించాయి. ప్రపంచ వ్యవహారాలను ధార్మికంగా నిర్వహించడం ప్రవృత్తి మార్గం. ప్రాపంచిక వ్యవహారానికి దూరంగా ఉండి జనన మరణ ప్రవాహం నుండి విముక్తుడవుట, పరమాత్మతో ఐక్యమగుట నివృత్తి మార్గం. ప్రవృత్తి మార్గం వేదచోదిత ధర్మంపై ఆధారపడి వర్ణాశ్రమాలతో ఉండి తన శ్రేయస్సునకు సంఘ శ్రేయస్సునకు తోడ్పడే రీతితో ఉంటుంది. పుణ్యకర్మ ఫలం క్షీణించగా మరలా జన్మనెత్తుట జరుగుతుంది. అంటే స్వర్గ సౌఖ్యము శాశ్వతం కాదని తేలినట్లే కదా. లోకంలో కానీ స్వర్గంలో కానీ శాశ్వత సుఖం అంటూ లేదు. ఇక్కడా అక్కడా భయం, దుఃఖం, క్రోధం మామూలే. కన్ను చెవులు మొదలైన ఇంద్రియాల వల్ల కొంత సౌఖ్యం అనుభవించిన మాట నిజమే. కానీ లోనున్న ఆత్మకు ఇవి సంతోషాన్ని ప్రసాదిస్తాయా? ఆత్మతృప్తి కలుగుతుందా? అఖండానందం అనుభవించాలంటే నివృత్తి మార్గాన్నే అనుసరించాలి. సంఘానికి దూరంగా ఉండి ఆత్మనే చింతిస్తూ అదే బ్రహ్మమని భావిస్తూ సమాధి స్థితిలో ఉండిపోవడమే. లౌకిక సుఖాలని అనుభవిస్తూ ఒక్కొక్కప్పుడు బ్రహ్మానందం అంటూ ఉంటారు. నిజమైన బ్రహ్మానందం నివృత్తి మార్గంలోనే. ఇట్లా అని నేను చెప్పడం కాదు, వేదమే అనావృత్తి శబ్దాత్ అనావృత్తి శబ్దాత్ అని చెప్పిందని బ్రహ్మసూత్రాలలో ఉంది. శబ్దం అనగా ఇక్కడ వేదం. ఇదే చాందోగ్యోపనిషత్ మరలా మరలా చెప్పింది. నివృత్తి మార్గం వలనే పరమసుఖమని వీటి తాత్పర్యం. జై జై శంకర, హరహర శంకర. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని టైప్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.